Scusa, è l'anno d'Octavio ఫర్ ఫస్ట్ టైం మన కొరట్లలో డెడికేటెడ్ స్టార్ట్ చేస్తున్నారు అదే మన ఎన్ఎఫ్ కిడ్స్ టైప్ ఆఫ్ దొరుకుతాయి గర్ల్స్ అయితే ఉన్నాయి బాయ్స్ షర్ట్స్ ప్యాంట్స్ పార్టీ బ్లేజర్స్ కుర్తా పైజామాస్ కూడా ఉన్నాయి అండ్ ఆల్సో రాబోయే ఇండిపెండెన్స్ డే లాంటి స్పెషల్ ఈవెంట్స్ కి ఫ్యాన్సీ అవుట్ ఫిట్స్ కూడా ఉన్నాయి అది కూడా చాలా అఫోర్డబుల్ ప్రైసెస్ లోనే ఎన్ఎఫ్ కిడ్స్ క్లబ్ నైన్త్ లొకేషన్ వచ్చేసి మన కొరట్లలో భీములవాడ రోడ్ అపోలో ఫార్మసీ కి లోనే ఉంటది ఉంట ఫుల్ షాపింగ్ చేయాలి బా బాయ్ అసలు చేసి వాళ్ళ లక్ట్ పార్టిసిపేట్ చేయండి వీళ్ళ లొకేషన్ వచ్చేసి మన కొరుట్లా వేములవాడ రోడ్ అపోలో ఫార్మసీ కి అపోజిట్ లోనే ఉంటది ఉండడం బాబాయ్ అసలు కొరుట్లా ఇలాంటి స్మార్ట్ ఫోన్ సెకండ్ విన్నర్ కా కి థర్డ్ విన్నర్ కి వాటర్ ప్యూరిఫైర్ ఫోర్త్ విన్నర్ కి అండ్ కుక్కర్ వచ్చేసి ఫిఫ్త్ విన్నర్ కా ఇవన్నీ కూడా మీరు ఫ్రీగా గెలుచుకోవచ్చా ఎలా నా చెప్తా వరకు చూడండి ఫర్ ద ఫస్ట్ టైం మన కొరుట్లాలో డెడికేటెడ్ కిట్ అసలు మన కొరలో ఏం జరుగుతుంది మామ ఇక్కడ కనిపిస్తున్న ఎలక్ట్రిక్ బైక్ స్మార్ట్ ఫోన్ బై వాటర్ ప్యూరిఫైర్ అండ్ కుక్కర్ అన్ని ఫ్రీగా ఇచ్చేస్తున్నారు ఎలాగో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి హలో ఎవ్రీవన్ ఈ రోజు మనం ఎన్ఎఫ్ కిడ్స్ క్లబ్ కి వచ్చినాం ఇక్కడ జస్ట్ ైన్ ేతాయి అది కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ కే అంతే కాదు మా ఇక్కడ ఇండిపెండెన్స్ డే స్పెషల్ అవుట్ ఫిట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి ఎన్ఎఫ్ కిడ్స్ క్లబ్ ఆగస్ట్ నైన్ సాటర్డే రోజు గ్రాండ్ ఓపెనింగ్ ఉంది సో పెట్టిన కదా ముందట పెట్టేసిందాం సో ఇప్పుడు మన తోటి ఫస్ట్ గిఫ్ట్ విత్డ్రా చేస్తున్నాం దీన్ని రూల్స్ ఏముంటాయంటే ఇప్పుడు బాక్స్ అన్బాక్స్ చేసి అన్ని టోకెన్స్ కి ఇట్లా మలిసి ఏది గిఫ్ట్ వస్తే ఇట్లా ఇటువంటి చూపు సో ఇట్లా అన్ని గిఫ్ట్స్ కి ఇట్లా మలిపినగా అన్న ఇట్లా పైన చూసి ఒకటి తీయాలన్నా ఏది వస్తాయి వాళ్ళ ఫస్ట్ డ్రా స్కూటీ వచ్చేస్తాయి దాని తర్వాత సెకండ్ బైస్కిల్ వస్తాయి దాని తర్వాత మొబైల్ ఫోన్ వస్తాయి వాటర్ ఫిల్టర్ హై స్కూటర్ ఇట్లయినా ఐదు సార్ మనం ఫస్ట్ బట్ రిడ్ అవుతుంది ఇప్పుడు చేయగలను తింటుంది ఇంకా బెస్ట్ ఆఫ్ దాట్ ఎన్ ఇక్కడ మంచి క్వాలిటీతో కూడిన విధానమైన డ్రెస్ అందుబాటులో ఉన్నాయి దాంతో పాటు

हेलो इमरान हाँ अरे इमरान बोल रहे क्या जी जी आप इन किड्स क्लब में जो ड्रा डाले थे ना को जी आपको फर्स्ट गिफ्ट उठी मुबारक स्कूटी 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 <laughs> उठी आपको हेलो कहा से बोल रहे आप ओके, ओके। तो आपको फर्स्ट अभी। आप, तो आप आगे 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 है, है। है पे मुलाकात कीजिए लेके जाइए ठीक है स्कूटी स्कूटी है, है। है ठीक राइट आइए सेकंड दूसरा फोन स्मार्ट मोबाइल मिनाना तेल वाला देख तेल वाला ए ए ए राणा आबा अनुरा काตรา निकल रहा है हमारा नाम क्या है बाप पेरेंदी पेरेंदी आदित्य हां आदित्य आदित्य वेरी गुड छोटा को कितना छोटा हो राइट गुड इधर आओ करो इधर आओ

एक मिनट हम लगा देखना किसको निकलते क्या क्या देते चलो अच्छा अच्छा गिफ्ट है ठीक थर्ड गिफ्ट अबूजर अबूजर अफसर साहब नंबर पे फोन लगा अबूजर है कोई यहाँ पे अबूजर फोन लगा

आप कूपन जी आपको साइकिल साइकिल गिफ्ट आगे कर अभी आ जाए अभी चलो फोर्थ ग्रिप्ट छोटा वाटर प्लट आरव प्लांट फोर्थ ग्रिप्ट रमेश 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 फ नाइन थ्री फ double four seven eight। एट सकते फिर बाद में वो लोग कलेक्ट कर सकते हैं तो गाइस क्या है सर सरप्राइज हमारा वाटर राइस कुकर सरप्राइज हमारा अह ये हमारा क्या बोलते हैं आपने कहा जी आधा अडवोकेट हां सर वेरी गुड निकाल बेटा एक लो एक लो एक में एक में एक में हां लेके आओ लेके आओ एक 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 ही ले लो एक ले लो ले ले आओ अरे छोड़ दो एक लो एक लो हां बस ले लो जी हां ले लो हां दे दो ఇది ఫిఫ్త్ ప్రైజ్ రమ్య జీ రమ్య జీ రమ్య ఫోన్ చేపకం ఉంటుంది అందరూ స్వీట్ తీర్ వెళ్ళాలని కోరుకుంటున్నాం ఇప్పుడు అజీమ్ గారు థ్యాంక్స్ దాన్ని ఇప్పుడు ఇది ఇక్కడది కదా ఇప్పుడు ఇది ఇంకా ఆఫర్స్ కంటిన్యూస్ గా ఉంటాయి మనకు సో ఇప్పుడు ఎవరెవరికి వచ్చింది అది గిఫ్ట్ ఓవర్ హెంగ్ చేసేస్తాము కానీ ఇంకా పార్టిసిపేట్ ఎవరెవరు అయిందో ఇట్లా వాళ్ళ దగ్గర టోపన్స్ ఉంటాయి కదా వాళ్ళ కోసం కూడా ఒకటి ఆఫర్ పెట్టిందే అది కోపన్ మీ దగ్గర ఉంది అది పట్టుకొని వస్తే దానిలో నేను ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇంకా ఇస్తాం అలాగే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం ఎందుకంటే పార్టిసిపేట్ అయినా డిసప్పాయింట్ అవ్వద్దు అని అది కూడా ఒకటి అనౌన్స్ చేస్తున్నా టోపెన్ పట్టుకొని వస్తే ఫర్దర్ షాపింగ్ కోసం ఎక్కువగా షాపింగ్ చేస్తే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటాయా ఈ ఓపెన్ తీసుకొచ్చిన వాళ్ళకు సో ఇప్పుడు ఉన్న వాళ్ళ స్వీట్ తినిగిపోయింది Yeah. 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 Yeah.